తరగతి గదిలో ఎంత చదివినా క్షేత్రస్థాయిలో వాటిని అమలు చేసినప్పుడే అందులోని సాధక బాధకాలు, చదివిన చదువుకి ప్రయోజనం చేకూరేది. ఈ విషయం తెలుసుకున్న ఆ విద్యార్థులు మూడేళ్లుగా నేర్చుకున్న అంశాలను క్షేత్రస్థాయిలో పరీక్షించుకునేందుకు బాటలు వేసుకున్నారు. వినూత్నంగా సాగు చేస్తూ ఆదాయం అందుకుంటున్నారు. అందరిలా ఉద్యోగాల వేటలో పడకుండా ఇతరులకు ఉపాధి కల్పించే విధంగా ఎదుగుతున్నారు. మరి ఎవరా విద్యార్థులు, వాళ్ళు అనుసరిస్తున్న వ్యవసాయ విధానాలేంటో ఈ కథనంలో తెలుసుకుందాం.
ఒకసారి చూసిన దానికన్నా స్వయంగా ఆచరించటం మరింత ప్రయోజనం కలిగిస్తుందన్న నానుడి ఈ విద్యార్థులకు సరిగ్గా సరిపోతుంది. పుస్తకాల్లో ఉన్నది చదువుకోవడమే కాకుండా క్షేత్రస్థాయిలోకి వెళ్లి ప్రాక్టికల్స్ చేస్తున్నారు. కళాశాల ప్రోత్సాహంతో రైతులుగా మారి భవిష్యత్తు ప్రణాళికలు నిర్దేశించుకుంటున్నారు. కెరీర్లో ఎదిగేందుకు అవసరమైన ప్రతిభ, నైపుణ్యాలను మెరుగుపరుచుకుంటున్నారు. వీరంతా జగిత్యాల జిల్లా పొలాస వ్యవసాయ కళాశాలకు చెందిన విద్యార్థులు. ప్రస్తుతం బీఎస్సీ అగ్రికల్చర్ నాలుగో సంవత్సరం చదువుతున్నారు. మొదటి మూడు సంవత్సరాల్లో జరిగిన ఆరు సెమిస్టర్లో తరగతి గదులకే పరిమితమైన విద్యార్థులు చివరి రెండు సెమిస్టర్ల కోసం క్షేత్రస్థాయిలో వ్యవసాయం చేస్తున్నారు. ఎనిమిదవ సెమిస్టర్లో అగ్రికల్చర్ ఎక్స్పీరియన్స్ లెర్నింగ్ ప్రోగ్రాంలో భాగంగా విద్యార్థులే స్వయంగా భిన్న సాగు అంశాలు ఎంచుకుని ఇలా కృషి చేస్తున్నారు. పొలాస వ్యవసాయ కళాశాల ప్రోత్సాహంతో వినూత్నంగా రాణిస్తున్నారు ఈ విద్యార్థులు. కళాశాల associate dean doctor S Narender Reddy ఆధ్వర్యంలో అసిస్టెంట్ ప్రొఫెసర్ల నేతృత్వంలో విద్యార్థులు బృందాలుగా ఏర్పడ్డారు. వర్మీ కంపోస్ట్ తయారీ, పుట్టగొడుగుల పెంపకం, మిశ్రమ పిండి తయారీ, విత్తనోత్పత్తి, భూసార పరీక్ష, కూరగాయల సాగు తదితర అంశాలను తీసుకుని ఉత్తమ ఫలితాలు సాధిస్తున్నారు. మొదట రాజేంద్రనగర్ వ్యవసాయ కళాశాల నుంచి నాణ్యత గల విత్తనాలను తీసుకువచ్చి పుట్టగొడుగుల పెంపకం చేపట్టారు ఈ విద్యార్థులు. అయితే పుస్తకాల్లో ఎన్నిసార్లు చదివినా అసలు అర్థం కాని విషయాలు స్వయంగా ఉత్పత్తి చేస్తుంటే స్పష్టంగా అర్థమవుతుందని అంటున్నారు. అలాగే అందరిలా కాకుండా స్టెరిలైజేషన్ చేసిన వరిగడ్డిలో పుట్టగొడుగుల విత్తనాలను వేసి పెంచుతున్నారు ఈ విద్యార్థులు.
ఈ పుట్టగొడుగుల విత్తనం తయారీ అనేది త్రీ స్టెప్స్గా చేస్తాం. ముందుగా మదర్ కల్చర్, తర్వాత మదర్ స్పాన్, తర్వాత స్పాన్. మదర్ కల్చర్ని ఉపయోగించి మనం మదర్ స్పాన్ ప్రిపేర్ చేస్తాం. మదర్ కల్చర్ మనకు ఈ సైంటిస్టులు వాళ్ళ పర్యవేక్షణలో చేయడం జరుగుతుంది. దాన్ని ఉపయోగించి మదర్ స్పాన్ ప్రిపేర్ చేస్తాం. ఆ కల్చర్ని ఉపయోగించి చిన్న చిన్న డిప్స్ని తీసి మనం జొన్న సీడ్స్ని సబ్స్ట్రేట్గా యూజ్ చేసి దాంట్లో మనం మష్రూమ్ విత్తనం పెంచుతాం. అలా ప్రిపేర్ చేసిన మదర్ స్పాన్ని మనం కమర్షియల్గా యూజ్ చేస్తాం. ఈ మదర్ స్పాన్ని ప్రిపేర్ చేసుకోవడానికి మనం జొన్న విత్తనాలను యూజ్ చేస్తాం. జొన్న విత్తనాలను ఒక కేజీ విత్తనాలను బాగా ఉడకబెట్టి దానిలో ఇరవై గ్రాముల కాల్షియం కార్బోనేట్ మరియు ఐదు గ్రాముల కాల్షియం సల్ఫేట్ యూజ్ చేసి స్పాన్ అనేది ప్రొడ్యూస్ చేస్తాం. ఈ కాల్షియం కార్బోనేట్ అనేది దాని యొక్క పీహెచ్ని తటస్థీకరిస్తుంది. ఈ విధంగా విత్తనాన్ని తయారు చేసిన తర్వాత ఈ విత్తనాన్ని మనం కమర్షియల్గా మష్రూమ్ కల్టివేషన్కి యూజ్ చేస్తాం.
లీటర్ల నీటిలో నానబెట్టాలి. ముందుగా వంద లీటర్ల నీళ్లు తీసుకొని అందులో ఒక టూ టూ ఫిఫ్టీ ఎంఎల్ వరకు ఫార్మాల్డిహైడ్ తీసుకోవాలి. అలాగే బావిస్టిన్ ఒక సెవెన్ పాయింట్ ఫైవ్ గ్రామ్స్ వరకు వేసుకోవాలి. వేసుకొని అందులో వరిగడ్డిని ఒక పది కేజీల వరకు వేసుకొని ఒక రాత్రి మొత్తం నానబెట్టాలి. మరుసటి రోజు దాన్ని ఎండలో ఒక గంట నుంచి గంటన్నర వరకు ఎండబెట్టుకొని మళ్ళీ నీడలో ఒక గంట వరకు ఎండబెట్టుకోవాలి. మొత్తం తేమ శాతం అంతా వెళ్ళిపోయిన తర్వాత మనం పాలిథిన్ బ్యాగ్స్ తీసుకోవాలి. మనకు కన్వీనియంట్ ఉన్న సైజులో తీసుకోవాలి. మామూలుగా అయితే ఫోర్టీన్ టు సెవెన్లో మేము పాలిథిన్ కవర్స్ తీసుకుంటాము.
సాగులో అన్ని పనులను స్వయంగా చేస్తూ లాభాలు అందుకుంటున్నారు. వచ్చిన లాభంలో యాభై శాతం విద్యార్థులు తీసుకుని నలభై శాతం కళాశాలకు, పది శాతం కోర్సు డైరెక్టర్కు ఇస్తున్నారు. ప్రస్తుతం మార్కెట్లో కిలో పుట్టగొడుగులకు ఐదు వందల నుంచి పదమూడు వందల రూపాయల వరకు ధర పలుకుతోందని, స్థానికంగానే విక్రయిస్తూ మంచి లాభాలను సంపాదిస్తున్నామని చెబుతున్నారు.
ఇందులో మెయిన్గా ఆయిస్టర్ మష్రూమ్ ప్రొడక్షన్ మాకు మేము ఒక కేజీ స్పాన్ తీసుకొని ఒక eight to ten K G bags వేసుకోవడం జరుగుతుంది. అందులో ఒక two fifty grams of mushroom per bag అనేది రావడం జరుగుతుంది. దీన్ని మేము మళ్ళీ సేమ్ ఎకనామికల్ ఇక్కడే ఈ ఫైనాన్షియల్గా కూడా మార్కెటింగ్ అనేది చేయడం జరుగుతుంది. సో ఇది మాకు తర్వాత చాలా ఉపయోగపడుతుందని నేను అనుకుంటున్నాను.
గతంలో కూడా ఇక్కడి విద్యార్థులు చేపట్టిన అంశాల్లో నాలుగింటిని భారత వ్యవసాయ పరిశోధనా మండలి గుర్తించింది. దేశవ్యాప్తంగా అన్ని వ్యవసాయ విశ్వవిద్యాలయాల్లో ఆ అంశాలు ఆచరించడానికి ఎంపిక చేసింది. అలాగే ఈ విద్యార్థులు చేపట్టిన పుట్టగొడుగుల పెంపకం విజయవంతమవడం మరో విశేషంగా చెబుతున్నారు ఇక్కడి అధ్యాపకులు.
ఇది ముఖ్య ఉద్దేశం ఏమంటే students they should be job providers rather than job seekers. వాళ్ళకి ఇక్కడ హ్యాండ్స్ ఆన్ ట్రైనింగ్ ఇవ్వడం జరుగుతుంది. వాళ్ళు మష్రూమ్ అంటే స్టార్టింగ్ నుంచి స్పాన్ ప్రొడక్షను, తర్వాత మార్కెటింగ్ కూడా ఉంటుంది. అలాగే వాళ్ళు ఫైనాన్షియల్ మేనేజ్మెంట్, తర్వాత మిగతా స్కిల్స్ కూడా నేర్చుకుంటారు.
ఇప్పుడు మష్రూమ్ ప్రొడక్షన్ అనేది చాలా బాగా ఇప్పుడు ఎమర్జింగ్ ఇండస్ట్రీ మనకి. సో మన తె- తెలుగు రాష్ట్రాల్లో చూసుకున్నట్టయితే కమర్షియల్గా తక్కువ యూనిట్స్ ఉన్నాయి. సో మా లార్జ్ స్కేల్లో ఉన్నాయి మాత్రం మన దగ్గర తెలుగు స్టేట్స్లో రెండే ఉన్నాయి. ఒకటి కర్నూలులో, తర్వాత రాజమండ్రిలో ఉంది. ఇంతకుముందు తూఫాన్లో ఒకటి ఉండేది హైదరాబాద్ పరిసరాల్లో, అదాని ఇప్పుడు కొన్ని కారణాల వల్ల అది వర్కింగ్లో లేదు. డయాబెటిక్ పేషెంట్స్ కూడా అందుకని చెప్పేసి మష్రూమ్స్ ఎక్కువ మంది ప్రిఫర్ చేస్తున్నారు ఈ మధ్యకాలంలో. సో దానివల్ల స్టూడెంట్స్ ఎంటర్ప్రెన్యూర్గా వాళ్ళు డెవలప్ అయితే, సో జ- సో జాబ్ సీకర్స్ కాకుండా జాబ్ ప్రొవైడర్స్గా ఉండడానికి కోసము ఈ ఏఎల్పి యూనిట్ అనేది స్టార్ట్ చేయడం జరిగింది. మష్రూమ్స్ అనేది ఇండస్ట్రీ చిన్న స్కేల్ నుంచి స్టార్ట్ చేసి లార్జ్ స్కేల్ ఎంతవరకైనా వెళ్ళొచ్చు.
ఆధునిక సాంకేతిక పద్ధతులను వినియోగించుకుని పంటలను సాగు చేస్తే అన్నదాతలకు లాభదాయకంగా ఉంటుందని చెబుతున్నారు ఈ విద్యార్థులు. రైతులకు నూతన సాగు అంశాలపై అవగాహన పెంచేందుకు ఇలాంటి వినూత్న సాగును ఎంచుకున్నట్లు తెలిపారు. ఈ ప్రాక్టికల్ నైపుణ్యాలతో భవిష్యత్తులో నలుగురికి ఉద్యోగ అవకాశాలు కల్పిస్తామన్న ధీమా వ్యక్తం చేస్తున్నారు ఈ విద్యార్థులు.